విద్యార్థులకు నాణ్యమైన విద్యతో పాటు క్రీడల్లో కూడా రాణించేలా ప్రోత్సహిస్తున్నామని కోర ఇంగ్లీష్ మీడియం ఉన్నత పాఠశాల ప్రిన్సిపల్ వంగల సంతోష్ రెడ్డి తెలిపారు. మంగళవారం జిల్లా కేంద్రంలోని పాఠశాలలో గేమర్స్ గెలాక్సీ పేరుతో నర్సరీ నుంచి 5వ తరగతి విద్యార్థులకు వివిధ ఆటల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎస్వీజేసీ విద్యా సంస్థల చైర్మన్ ఊట్కూరి మహిపాల్ రెడ్డి హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి పోటీలను ప్రారంభించారు. విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొని ప్రతిభ కనబరిచి బహుమతులు అందుకున్నారు. పిల్లల నృత్య ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. మైండ్ గేమ్స్, ఫిజికల్ ఫిట్నెస్ పోటీలు తదితర కార్యక్రమాల ద్వారా విద్యార్థుల్లో మానసిక ఉల్లాసం, శారీరక దృఢత్వం పెంపొందుతుందని ప్రిన్సిపల్ తెలిపారు. విజేతలకు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు అందజేశారు. కార్యక్రమంలో డైరెక్టర్లు, ఉపాధ్యాయులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు కోరా హై స్కూల్ లోపల గేమర్స్ గెలాక్సీ అనే ఫెస్టివల్ నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు అనేక రకమైనటువంటి గేమ్స్ను పెట్టడం జరిగింది. ఎడ్యుకేషన్తో పాటు గేమ్స్ చాలా ముఖ్యం. అందులో different type of games conduct చేయడం జరిగింది. థింకింగ్ సంబంధించినవి, నాలెడ్జ్కి సంబంధించినవి, ఫిజికల్కి సంబంధించినవి అండ్ మెంటల్కి సంబంధించినటువంటి games nursery, LKG 1 to 5th class వరకు నిర్వహించడం జరిగింది. ఈ గేమ్స్ పిల్లలకు అనేకమైనటువంటి ఎనర్జీతో పాటు, క్రియేటివిటీతో పాటు ఆ తర్వాత నాలెడ్జ్, క్రియేటివిటీ ఇవ్వడం జరుగుతుంది. ఇది పిల్లలందరూ కూడా పార్టిసిపేట్ చేసి వివిధ రకాలైనటువంటి బహుమతులు పొందారు.